దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మురిగాయి అనేది సామెత. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద మంగళగిరిలో 2021 అక్టోబర్లో అధికార వైకాపాకి చెందినటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు దాడి చేశారు. ఆ దాడి పట్టపగలే జరిగింది. ఆ దాడి జరుగుతుండగానే చాలా ఛానల్స్లో లైవ్లో వచ్చింది. కాబట్టి ఇందులో కేసు పెట్టడానికి కానీ, దర్యాప్తు చేయడానికి కానీ, నిందితులకి శిక్ష వేయడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా కూడా పోలీసులు ఈ కేసులో దర్యాప్తుని ఒక అంగుళం కూడా ముందుకు తీసుకెళ్ళలేదు గడిచినటువంటి 2.5 ఏళ్లలో. ఆ స్థాయిలో వాళ్ళు అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి వైకాపాకి బంట్లుగా పనిచేశారు. అసలు భారతదేశ చరిత్రలోనే ఒక ప్రతిపక్ష పార్టీ ప్రధాన కార్యాలయం మీద ఇంత బరితెగించి దాడి చేయడం అనేది జరగల. అయినా కూడా పోలీసులు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసులు పెట్టలేదు. ఆ తర్వాత ఏదో తూతూ మంత్రంగా ఒక కేసు పెట్టారు. 41A notice ఇచ్చి ఒకళ్ళిద్దరితో మాట్లాడి వదిలేశారు. అంత పెద్ద కేసులో అసలు అరెస్టులు కూడా లేవు అంటే మీరు ఊహించండి ఏ స్థాయిలో ఈ కేసులో డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ అనేది ఉందో, బాధ్యత రాహిత్యం అన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం మారింది, అందువల్ల పోలీసుల వైఖరిలో కూడా సడన్గా మార్పు వచ్చేసింది. 2.5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ కేసులో దర్యాప్తు వేగరం చేశారు. సడన్గా ఆ కేసు పత్రాలన్నీ పట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజీలన్నీ తీసుకొని వాళ్ళతో మాట్లాడారట. ఇప్పుడు ఏదో ఐడెంటిఫై చేశారు 57 మందిని కొత్తగా ఈ సీసీటీవీ ఫుటేజ్ నుంచి. ఇందులో కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు అని చెప్పి అందరికీ తెలిసిన పేర్లు ఒక 2 చెప్తున్నారు. అవి Devineni Avinash ఒకటి, రెండవది Lella Appi Reddy. ఇంకా వీళ్ళపైన కూడా ఉండి ఉంటారు. సో ప్రస్తుతానికైతే ఒక 5గురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించారు. మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు పోలీసులు. అంతవరకు బాగానే ఉంది. కానీ అంటే ఎవరి మీదనైనా దాడి చేస్తే వాళ్ళు అధికారంలో ఉంటే తప్ప పోలీసులు చర్యలు తీసుకోరా? అసలు ఎటువంటి అధికారం లేనటువంటి సామాన్యుల పరిస్థితి ఏమిటి? మధ్యతరగతి పరిస్థితి ఏమిటి? 2.5 సంవత్సరాల క్రితం ఈ దాడి జరిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసులో ఎటువంటి దర్యాప్తు చేయకపోవడానికి, ఎటువంటి అరెస్టులు చేయకపోవడానికి బాధ్యులెవరు? అది గుర్తించకుండా ఇప్పుడు అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు హడావుడిగా కొంతమందిని అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు పోలీసులు. బాగానే ఉంది అంతవరకు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాలేదు, అప్పుడు ఏమిటి పరిస్థితి?
ఈ కేసులో ఎప్పటికీ న్యాయం జరగదు, ఈ కేసులో ఎప్పటికీ విచారణ జరగదు, ఈ కేసులో ఎప్పటికీ దోషులు శిక్షకి గురికారు, అంతే కదా. కాబట్టి బాధ్యులెవరో గుర్తించి వాళ్ళని శిక్షించాలి అనేటువంటి ఉద్దేశంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నట్టుగా అయితే కనిపించడం వల్ల ఇప్పటికైతే పోలీసుల్లో బాధ్యులెవరు ఈ డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీకి, ఈ బాధ్యత రాహిత్యానికి అనే దాన్ని గుర్తించడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు పెద్దగా ఉత్సాహం చూపడం వల్ల వాళ్ళు ఎంతసేపటికి ఏమిటంటే యాక్చువల్గా ఎవరైతే దాడిలో ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. అంటే గతంలో ఏదైతే జరిగిందో అదే ముందు ముందు కూడా జరగబోతోంది. అంటే అధికారంలో ఉంటే సరి, పోలీసులు ఒక రకంగా ప్రవర్తిస్తారు, లేదు పోలీసులు పట్టించుకోరు, అందులో ఎటువంటి మార్పు లేదన్నమాట. అది దురదృష్టకరం. దాని మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయాలి. ఇప్పుడు విచారించి, ఇప్పుడు అనుమానితులను పట్టుకొని, ఇప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టి లేక అరెస్టులు చేసి ఇవన్నీ చేస్తారు, బాగానే ఉంది. కానీ 2.5 సంవత్సరాల పాటు ఈ కేసుని ఎందుకు టేకప్ చేయలేదు? When all the evidence is available, ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది, అన్ని టీవీల్లో వచ్చింది. సో ఇన్ని ఆధారాలు ఉండగా కూడా పోలీసులు ఏమీ చేయలేదు ఈ కేసులో అంటే అది ఉద్దేశపూర్వకంగా చేయలేదు, వాళ్ళు వాళ్ళ బాధ్యతను విస్మరించారు. విస్మరించింది ఎవరు, వాళ్ళని బాధ్యులు చేస్తారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలా చేయకపోతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ కేసు నడుస్తుంది, వైసీపీ అధికారంలో ఉంటే మరో కేసు నడుస్తుంది, ఈ కేసు మూలన పడుతుంది, ఇట్లా ఉంటుందన్నమాట. అంటే పోలీసులో నెలకొన్నటువంటి ఈ విధమైన బాధ్యతా రాహిత్యాన్ని తొలగించాలి, నిర్మూలించాలి అనేటువంటి అవసరాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గుర్తించినట్టుగా నాకైతే అనిపించడం వల్ల ఇది చాలా ప్రమాదకరం.